శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి కుంభరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి శుభ సూచనలతో ఈరోజు మొదలవుతుంది. మీరు ఈరోజు అనుభవించబోయేది సాధారణమైనటువంటి రోజు కాదు. అనుకోకుండా ఒక పరిస్థితుల్లో పడతాం. మనసులో భయం, అయోమయం, ఎప్పుడు ఏం జరుగుతుందన్న టెన్షన్, అన్ని పరిస్థితుల్లో ఈరోజు మీకు ఎదుర్కోబోతున్నారు. మీకు పూర్తిగా రహస్యగా రహస్య శక్తి, దేవుని ఆశీర్వాదం, గ్రహాల అనుకూలత మీ వెనక పనిచేస్తున్నాయి. మీరు పడే చిన్న చిన్న చిక్కులు పెద్ద అదృష్టంగా మారబోతున్నాయి. ఈరోజు ఈరో మీరు రాత్రికి రాత్రే మర్చిపోలేరు. నక్కతోక తొక్కినట్లే అనే మాటను జీవితంలో మొదటిసారి పూర్తిగా పాజిటివ్ కోణంలో అనుభవిస్తారు. అయితే మరి కుంభరాశి వారు సాధారణమైనటువంటి వ్యక్తులు కాదు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా వీరి మనసులో లోతైనటువంటి ఆలోచనలు చాలా పెద్దవి. వీరికి ఏ పని అయినా భిన్నంగా చేయాలి అనిపిస్తుంది. వీరు లాజికల్లో లాజికల్తో ఆలోచిస్తారు. కానీ చివర్లో తమ సిక్స్త్ సెన్స్ను కూడా నమ్ముతారు. బయటకు చూపించినప్పుడు వీరు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తారు. కానీ అంతర్గతంగా ఎంతో సెన్సిటివ్గా ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు. కుంభరాశి వారు బయటకు మంచి చేయాలనుకునే నిజంగా ప్రాణం పెట్టేటువంటి వ్యక్తులు. కానీ ఎవరో తప్పు చేస్తే మాత్రం సైలెంట్గా వెనక్కి తగ్గుతారు. వీరి జీవితంలో కర్మ పని చేస్తుందని, కర్మ అనేటువంటిది ఒకటి పనిచేస్తుంది అని ఎప్పుడూ కూడా నమ్మేటువంటి స్వభావంలో ఉంటారు. వీరికి ప్రమాదం వచ్చినా వెంటనే రెడీగా నిలబడే ధైర్యం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఇసుకలో తలదాచే వాళ్ళు కాదు, ఎదురుగా ఎదురేగి చూచి సమస్యలను తేల్చేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఈరోజు కూడా ఈ యొక్క వ్యక్తిత్వం మీ యొక్క అదృష్టాన్ని మీ వైపు లాక్కొస్తుంది. ఈరోజు మీ యొక్క ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే, ఈరోజు ఉదయం మీరు ఏదో ఒక విషయంలో కొంచెం గందరగోళం పడతారు. అది పని సంబంధమైన, ఇంటి విషయాల్లోనైనా, బయట ఒకరితో మాట్లాడేటప్పుడు జరిగినటువంటి చిన్న మిస్అండర్స్టాండింగ్ కావచ్చు. ఈ పరిస్థితి ఈరోజు మొత్తాన్ని కూడా తారుమారు చేస్తే చేస్తుందేమో అనుకునేంతగా ఉంటుంది. కానీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి మొత్తం పూర్తిగా కూడా మారిపోతుంది. చిన్న చిక్కు మీకు అనుకోని పెద్ద సానుకూల ఫలితాన్ని కూడా తెస్తుంది. మీ పేరు, మీ యొక్క ప్రతిష్ట, నిర్ణయాలు ముఖ్యంగా వ్యక్తులు కూడా ప్రశంసించేలా మారుతుంది. ఇది ఎలా, ఏ విధంగా మంచి ఫలితంగా మారుదు మీరు కూడా మారుతుంది అని ఒక్కసారిగా మీరు కూడా అబ్బురపడే రోజుగా ఉండబోతుంది.
ప్రధానంగా నక్కతోక తొక్కినట్లే అంటే సాధారణంగా చిక్కు, కానీ ఈరోజు మీకు అదృష్టంగా మారుతుంది. ఎందుకంటే ఈరోజు మీ యొక్క రాశిపై చురుకుగా పనిచేస్తున్నటువంటి బుధుడు మీకు స్పష్టమైనటువంటి ఆలోచనలు, శుక్రుడు మీకు సపోర్ట్ ఇచ్చే వ్యక్తులు, గురుడు సమస్య అవకాశ సమస్యల్లో అవకాశాలు. ఈ మూడు గ్రహాలు కలిసి మీరు పడే చిన్న చిన్న తప్పులను మంచి అవకాశాలుగా మార్చేసేలా పనిచేస్తూ ఉంటాయి. మరి మీరు ఒక తప్పు చేశారేమో అనుకుంటున్నారు, కానీ అదే పని మీకు టాలెంట్ను గుర్తించేలా అవుతుంది. అలాగే మీరు ఒకరితో చిన్న సమస్యలతో పడతారు, ఒకరి ఒకరితో చిన్న సమస్యలో పడతారు. అదే వ్యక్తి సహాయం చేసి మీకు ప్రయోజనాన్ని కూడా కలిగిస్తాడు. మీ యొక్క ప్లాన్ కొద్దిగా డిస్టర్బ్ ప్లాన్ కొద్దిగా డిస్టర్బ్ అయినా అదే డిస్టర్బెన్స్ వల్ల కొత్త శుభదారులు కూడా తెరుచుకుంటాయి. ఈరోజు మీరు నిజంగా జీవితం అంటే ఏమిటో కూడా అర్థం చేసుకునేటువంటి రోజుగా ఉండబోతుంది. అంటే మీరు తప్పు చేశారేమో, నేను ఈ విషయంలో మిస్టేక్ చేశానేమో అని మీరు భావించే లోపే ఆ వ్యక్తి మీరు చేసిన మిస్టేక్లో మీ యొక్క టాలెంట్ను గమనిస్తాడు. అంటే ఓహో, ఈ యొక్క వ్యక్తికి ఇందులో మంచి నైపుణ్యం ఉందేమో, లేదా ఇలా చేయడం వల్ల కూడా లాభం కలుగుతుందేమో అనే ఆలోచనను అతను గుర్తిస్తారు. అలాగే మీరు కొన్ని విషయాల్లో ధనపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ కొన్ని సమస్యలు, ఇబ్బందులు కలగవచ్చు. అలాంటి సమయాల్లో కూడా ఊహించని విధంగా ఒకరు సహాయం చేసి మళ్ళీ మీరు పైకొచ్చేలా, మరింత ముందుకు వెళ్ళేలా మీకు సహాయం చేస్తారు. అయితే మీరు పూర్తిగా కూడా కొన్ని విషయాల్లో నేను ఇలా చేయాలి, నేను ఇది సాధించాలి అని మీరు కొన్ని ధ్యేయం పెట్టుకున్నా, మీరు కొంచెం డిస్టర్బ్ అయినా కూడా ఊహించని విధంగా మీ యొక్క జీవితంలో శుభదారులు తెరుచుకొని అమ్మయ్య అని అనేలా ఒక్కసారిగా మీకు కొన్ని కొంత ఊరట కలుగుతుంది, కొంత ఆలోచన కూడా మారేలా చేస్తుంది. అయితే ఇది ఇప్పుడే ఎందుకు జరుగుతుందంటే, గురుడు మీ యొక్క మూడవ స్థానంలో ట్రాన్సిస్ట్ అయ్యి మీ యొక్క ధైర్యాన్ని పెంచుతున్నాడు. శుక్రుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం వలన చిక్కుల్లో ఉన్నప్పుడు లక్కు వెంటనే పనిచేస్తుంది. బుధుడు మీ యొక్క పదవ స్థానంలో ఉండడం వలన ఉద్యోగం, పని విషయంలో అద్భుతమైనటువంటి మార్పులు తెస్తుంది. అందుకే ఈరోజు ఈ సంఘటన ప్రధానంగా జరుగుతుంది. ఇది సాధారణమైనటువంటి రోజు కాదు. ఇది ఒక మీ యొక్క కర్మల యొక్క ఫలితం, గ్రహాల యొక్క ఆశీర్వాదం కలిసి పనిచేస్తున్నటువంటి రోజుగా ఉంటుంది.
మీ అదృష్టానికి కొందరు కారణంగా కూడా ఉండబోతున్నారు. ఈరోజు మీకు సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తులు మీరు ముందుగా పెద్దగా పట్టించుకోని వ్యక్తి కావచ్చు. మీకు సహాయం చేస్తున్న చేస్తున్నానని ఎప్పుడూ కూడా చెప్పనటువంటి వ్యక్తి కావచ్చు. లేదా మీ కార్యాలయం, ఆఫీస్లో కొలీగ్ కూడా కావచ్చు. మీరు మీరు వారి పక్కన వారి యొక్క వారి ఒక్క సూచన మీకు ఒక నిర్ణయం మీకు పెద్ద లాభం కూడా తెచ్చేటువంటి పరిస్థితులు బలంగా కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు వచ్చే లాభ నష్టాలు ఏంటంటే, ఈరోజు నష్టాలు లేనట్లే పకడ్బందీగా పాజిటివ్ అయినటువంటి రోజు. మీకు వచ్చేటువంటి లాభాలు మాత్రం బలంగా ఉన్నాయి. ఒక మంచి అవకాశం కూడా లభిస్తుంది. అలాగే కష్టంలో మంచి పరిష్కారం దొరుకుతుంది. మీ యొక్క ప్రతిష్ట పెరగడం, అలాగే డబ్బు విషయంలో స్పష్టత, అలాగే సంబంధాల్లో బలమైనటువంటి బంధం, మీ మీద నమ్మకం పెరగడం కూడా ముందుకు తెస్తుంది. అయితే ఈరోజు ఉదయం కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, ఒత్తిడిగా ఉంటుంది. మధ్యాహ్నం అనుకోని సపోర్టు, శుభవార్త వస్తుంది. సాయంత్రానికి ఏదో ఒక ముఖ్యమైన విషయంలో స్పష్టత వస్తుంది. రాత్రికి మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు చేసిన పని కూడా గర్వపడే పరిస్థితులను తెస్తుంది. మరి ప్రధానంగా రాత్రికి మీరు మీరు పాటించాల్సిన జాగ్రత్త అనేది ఏంటంటే, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ యొక్క మాటను స్పష్టంగా చెప్పండి. అనవసరంగా ఒత్తిడి మీ మీద వేసుకోవద్దు. ఆలోచించి మాట్లాడండి. మీకు సహాయం చేసే వారి యొక్క నిర్లక్ష్యం సహాయం చేసే వారిని నిర్లక్ష్యం చేయవద్దు. ఒక చిన్న మీకు ధ్యానం చేస్తే మీకు అన్ని విధాలుగా అనుకూలం జరుగుతుంది. మరి కుంభరాశి వారికి మీ జీవితంలో ఈరోజు ఒక టర్నింగ్ పాయింట్. మీరు దాచుకున్నటువంటి దా దాచుకుని మీరు అనుకున్న దానికి పూర్తిగా విరుద్ధంగా జరిగి అద్భుతమైనటువంటి ఫలితాలను మారుస్తుంది అని చెప్పవచ్చు. మీరు రాత్రి రాత్రే అర్థం చేసుకుంటారు. సమస్యలు వచ్చినప్పుడు భయపడవలసిన అవసరం లేదు. దేవుడు మంచి చేసే సమయం వచ్చిందని మాత్రమే. ఈరోజు మీకు కలిగే పాజిటివ్ ఫలితాలు మీ యొక్క వారం మొత్తానికి మంచి శుభారంభంగా ఉండబోతున్నాయి. మరి ఈ వీడియో మీకు అనుకూలంగా ఉందని భావిస్తున్నాను. మీరు కూడా ఈరోజు వచ్చే అవకాశాలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకోండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్లో వీడియోస్ని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.